Praise the lord. ప్రభు స్తోత్రం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూసెదరు. దేవుని బిడ్డలారా, ఎవరు దేవుని చూస్తారు, ఎవరు దేవుని స్వరం వింటారంటే హృదయ శుద్ధి కలిగిన వారు మాత్రమే దేవుణ్ణి చూస్తారు. ప్రభు స్తోత్రం. ఎందుకు అనంటే దేవుని బిడ్డలారా, హృదయ శుద్ధి గల వారు ఎందుకు దేవుని చూస్తారంటే యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనంలో ప్రభు వాక్యం ఇలాగ తెలుసు, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి గలది. ఈ హృదయములో నుండే మార్కు 7:21 ప్రకారం దురాలోచనలు కలుగుతాయి. ఈ హృదయంలో నుండి అన్నీ కలుగుతాయి కనుక పాపము వస్తూ ఉంది. కనుక దేవుని బిడ్డలారా, రోమపత్రిక 3వ అధ్యాయం 10వ వచనములో నీతిమంతుడు ఒక్కడు లేడు. ఆమేన్. దేవుణ్ణి చూసేవారు ఎవరైనా ఉన్నారా, వెతుకువారు కలరా అని దేవుడు ఆకాశం నుండి మనుషులను తేరి చూస్తూ ఉన్నాడు. కనుక దేవుని బిడ్డలారా, మనము దేవుని వైపు చూడాలి, ప్రభువును ఘనపరచాలి. మన హృదయము పరిశుద్ధంగా ఉండాలి. నీ హృదయము పరిశుద్ధంగా ఉంటే నువ్వు దేవుణ్ణి చూస్తావు. నీ హృదయం పవిత్రముగా ఉంటే నువ్వు ప్రభువును చూస్తావు, ప్రభువును ఘనపరుస్తావు. హృదయం అన్నింటికంటే మోసకరమైనది. పరిశుద్ధత కలిగి దేవునికి పరిశుద్ధులంటే ఇష్టం. పరిశుద్ధులు నీతిమంతులు వర్ధిల్లుతారు. దేవుడు అన్నాడు, నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధంగా ఉండాలన్నారు. పరిశుద్ధత దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. పవిత్రత దేవుడు కోరుకుంటూ ఆదికాండం 6వ అధ్యాయం 5 నుండి 6 వచనాలు, అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 4వ వచనం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 11వ వచనం, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. దేవుని బిడ్డలారా, నువ్వు హృదయ శుద్ధిగా ఉంటే, హృదయము శుద్ధిగా ఉండి ప్రభువును ఆరాధించాలి, ప్రభువును ఘనపరచాలి, ఆయన పరిచర్య చేయాలి. అప్పుడు దేవుడు అత్యధికమైన దీవెనలు ఆశీర్వాదాలు నీకు అనుగ్రహిస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. ప్రతి నెల మూడో మంగళవారం పాస్టర్స్ కాన్ఫరెన్స్ ఉజ్జీవ మహాసభ ధర్మారం వరంగల్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ నెల మరి 15వ తారీఖు అయిపోయింది. ఆగస్టు నెల 19వ తారీఖు పాస్టర్స్ కాన్ఫరెన్స్ ఉజ్జీవ మహాసభ ఉంది. రండి, దైవాశీర్వాదాలు పొందుకోండి, ప్రార్థన చేయండి. దేవుడు మీ కుటుంబాలను దీవించును గాక. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. Amen. Praise the Lord. God bless you. Amen.